ఎట్టకేలకు మనం చూసుకున్నట్లయితే దేశంలో రైతులకు మోడీ గారు మరొక శుభవార్త అయితే చెప్తున్నారు. సో ఇది ఒక good news అనమాట. 2024-25 బడ్జెట్కు ముందు ఆయా రంగాల నిపుణులతో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే సమావేశమవుతున్నారు. తాజాగా ప్రీ బడ్జెట్ కన్వెన్షన్లో మనకి చూసుకుంటే వ్యవసాయ నిపుణులతో మాట్లాడారు. నివేదికల ప్రకారం కేంద్ర బడ్జెట్లో పిఎం కిసాన్ వాయిదా అంటే ఏదైతే మనకి నెక్స్ట్ వాయిదా ఉందో మొత్తాన్ని కూడా ప్రస్తుతం 6,000 నుంచి 8,000 రూపాయలకు పెంచాలని చెప్పేసి కోరారన్నమాట. 2014 బడ్జెట్లో వ్యవసాయ పరిశోధనలకు అదనపు ఖర్చులు, డైరెక్టర్లకు సంబంధించి డైరెక్ట్ ట్రాన్స్ఫర్ బెనిఫిట్ ఏదైతే డీబీటీ ద్వారా నేరుగా ఖాతాలకు అయితే జమ చేస్తున్నారో నేరుగా రైతుల ఖాతాలకు అన్ని రైతులు ఇవ్వాలని చెప్పేసి ప్రతిపాదనలు అయితే చేశారనమాట. సో ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే మ్యాక్సిమం ఎరువులు రైతులకు ఎరువులకు సంబంధించిన రైతులకైతే రాయితీలు అయితే ఇస్తూ ఉంటారు కదా, వాటిని కూడా మ్యాక్సిమం ఈసారి నుంచి ఎవరైతే ఎరువులు కొంటున్నారో వారి పేరు మీద నేరుగా ఖాతాలకైతే జమ చేసేందుకు కూడా ప్లాన్ అయితే చేస్తున్నారు. ఒక పక్కన పిఎం కిసాన్కి సంబంధించి 6,000 రూపాయల నుంచి 8,000 రూపాయలకి అయితే పెంచుతున్నారన్నమాట. దాంతోపాటు సబ్సిడీల ద్వారా రైతులకు ఇవ్వాల్సినవన్నీ కూడా నేరుగా వారి ఖాతాలకే జమ చేయాలని చెప్పేసి చూస్తున్నారు. సో ఇది మనకు అప్డేటు. సో ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా శుభవార్త అనమాట. సో భారీగా నిధులు అయితే పెరగబోతున్నాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.